పెడుతున్నారు. ఏం చెప్పయా రోడ్డు
ఏందండి
ఒకటి
సరిపోద్ది, దాపు కింద పడిపోదా.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇవే మన వాళ్ళు లోపల నుంచి పట్టుకొచ్చినాయి మొత్తం. ఫ్రెండ్స్ మళ్ళీ వాళ్ళు మనం మన వాళ్ళు అప్పుడు ఏటకొచ్చాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్తున్నారా, కాలువలో వెళ్తున్నారు. కొద్దిగా కాలువ తగ్గింది ఓడి. చిన్న సింహం గడవలేము ఇవాళ.
హలో ఫ్రెండ్స్, నాలుగు రకాలుగా తీర్థాలంట చిన్న కాదా పెట్టిందయ్యా.
మన వాళ్ళు లోపలికి వెళ్ళారా, మనకేం ఫ్రెండ్స్ మన వాళ్ళు చాలా లోపలికి వెళ్ళారా, కనపడతలేదు లోపల. బయటకు వచ్చా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన వాళ్ళు బాగా చూపుతాను వచ్చారు, మన వాళ్ళు బాగానే పట్టుకొచ్చారు బయటికి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పై పైన చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఇగో ఇందాక నుంచి లోపలికి వెళ్ళి తెచ్చినాయి చేపలు మొత్తం ఇవే ఫ్రెండ్స్.
ఇదేనా కుటుంబ చేప?
కూర్చోరా బాబు, ఇట్రా.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇవే మన వాళ్ళు లోపల నుంచి పట్టుకొచ్చినాయి మొత్తం. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, చాలా చేపలు పట్టారు.
కొట్టేస్తే మెస్ తీసుకొచ్చి మెసలేద్దాం.
అయ్యేంటి రే కోట అయ్యా?
జనాలు
అవి జనలా
బాబా కేజీ అవుతాయా? మనోడు అడిగాడు రా.
అయితే ఈ మామూలు రేటు కాదు, కేజీ రెండు వందలు.
అవుతాయా? అది ఎంత అయితే అంత ఇస్తాడులే.
రెండు వందలు అయ్యా నాటు ఏంటి అయ్యా?
ఆరు జల్లు
ఫ్రెండ్స్ అవి నాటు జల్లు అంటాయి, కేజీ రెండు. ఫ్రెండ్స్ మీలో ఏమైనా చేపలు కావాలంటే నా నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వాళ్ళు అక్కడ అందుబాటులో ఉంటారు ఈ దగ్గర వాళ్ళకైతే.
నెంబర్
ఇంకా మీకేమన్నా
జగన్నాథ్ జల చూడమంటారు బి ఎదురు బి.
ఆ జల్ల వరకు వేరే వేసేయి బాబాయ్, ఒక కవర్లు వేసి మరి కొత్త రే ఒక కవర్ ఎత్తరే.
కవర్ ఎత్తురా బావ, కవర్ ఎత్తురా బావ, కవర్ తీసుకో బావ.
అయ్యి బండిలో ఉంది చూడు.
మరుగుతు
అయ్యి కదా అయినా
అది కవర్లు వేసారా జల్ల అంట.
ఏదో ఏదో ముట్టలైన ప్రస్తుతానికి
మళ్ళీ ఈ పోసేస్తావు కదా.
పోయాం పోయాం.
ఫ్రెండ్స్ మొన్న అయితే చిన్న చిన్నగా ఉండి ఇప్పుడు మంచి సైజులు అయినాయి ఫ్రెండ్స్ ఇవి.
ఉబ్బిని
ఎందుకంటే మేము
మొన్న అయితే బాగా చిన్నగా ఉండే కదరా రెండు మూడు సార్లు వేసినప్పుడు.
అవి చిన్నవి బాగుంటాయి, బాగుంటాయి రా.
అన్నీ బాగుంటాయి, అన్ని ఐటమ్స్ బాగుంటాయి. ఏ చేప చనిపోతే ఇంకే చేప తింటారనా?
ఏ గ్యాలని అయితే నీకు
కొట్టుకోకూడదు.
ఇక అలాగా.
ఇదే కాలేరు అని
మొన్న నిన్న అక్కడికి వెళ్తేరా అంతా తేలిపోయినాయిరా.
కాళ్ళకి ఇసిరే, కాళ్ళ కాళ్ళ కాళ్ళకి ఇసిరే.
పెద్దకల్లాయి
బాగా
నేను ఇక్కడికే చచ్చిపోతుంది.
మొన్న చూపించాకరా అసలు మొత్తం తెట్టి కట్టేసింది కోట గుంట్లోనా.
అరే కవర్ ఉందా?
వాళ్ళకల్లా చిన్నయ్య.
ఆ డబ్బు చచ్చిపోతుంది.
చిన్నయే, బాగా చిన్నవి అసలు బూ ఖాళీలు.
అవి పెద్ద అయితే ఏముంటా మళ్ళీ ఇప్పుడు ఎందుకు
బా కవర్ తీయ ఒకటే
తీసాను ఒకటే.
కవరా.
ఇంకా
కవర్లు వేసేద్దా, కవర్లు వేసారండి
ఇప్పుడు ఎందుకు దాన్ని సంపూర్ణమే కాళ్ళు వేసారు మళ్ళీ. కొత్త రకం చేప
రాక్షస్ బల్లి
రాక్షస్
ఫ్రెండ్స్. అవన్నీ జల్ల
అవి కూడా తీస్తావా బాబా?
ఏ బాబే కాలు కింద పడింది జల్ల.
బాబీ
చూసారా?
ఫ్రెండ్స్.
బాబీ బియ్యమా
ఇగో దెయ్యం చేపలు ఇయ్యే, దెయ్యం చేపలు
పట్టు.
ఇంకా ఏం చేస్తావు?
చూడరా
ఇటు వెళ్ళిపోయాడు లక్షలు బండి అయినా
కేజీయా
కేజీ అయితే పక్కాగా.
కేజీ పైన అయితే
పట్టు.
ఉండొచ్చాయి.
బొట్టలు పోయి
పెద్ద గిన్నెలు అవల పట్టరా బాబే, బాబే అవల చెల్లి పట్టరా.
ఏం తీసారా?
ఇటే ఇటే
రావాలి రావాలా రావాలా
వద్దు.
మనకొద్దులే గుడ్ల వరకు.
ఇయ్యే
అయ్యి కాదురా పెద్ద గిన్నెలు.
అయ్యాంటి అది అదేం చేప
అవి గండిపక్కులు
బొంతగండి
లేదు.
బొంతగండి.
బొంతగండ ఫ్రెండ్స్, అది బొంతగండి అంటే ఫ్రెండ్స్ చూడండి బాగా పెద్ద సైజులేని.
నాలుగు సార్లు
మొన్న చూపించిన చిన్న చిన్న చేపలు ఇప్పుడు బాగా సాగినాయి చేపలు, బాగా ఎదిగినాయి.
ఇదా
చీన కొరకరావు చేపలు పిల్లలు పెట్టిద్ది అనుకుంటా
దీంట్లో పోసే దీంట్లో పోసే కబర
జనపై మీద ఉంది.
జనపై మీద ఫ్రెండ్స్.
జనపై మీద ఉంది ఫ్రెండ్స్.
కాలు కాలేసి కాలేసి
అది జనపై కాళ్ళకేసారా చాలా వదిలితే కారత్మరు ఫ్రెండ్స్.
కాదు మెల్లగై
అది జనపైతో ఉంది చేప, చాలా పిల్లలు పెట్టింది అది.
రావాలి.
మెల్లగై మెల్లగై ఇసురు దెబ్బగా మళ్ళీ కళ్ళు
మనోడు నీళ్ళలోకి వదిలేస్తున్నాడు ఇప్పుడు దాన్ని. అది అది వదిలితే మళ్ళీ ఎక్కువ పిల్లలు పెట్టింది అప్పుడు చాలా ఉపయోగపడతాయి వీళ్ళకి.
మస్తు బాయ్.
మస్తు
ఫ్రెండ్స్ వీళ్ళు ఎప్పుడు పడ్డాయి అప్పుడు అందరికి సేల్ చేసేస్తానే ఉంటారు. మీరు దగ్గరలో ఉండేవాళ్ళు ఎవరైనా మన నెంబర్కి ఫోన్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మన వాళ్ళతో లైవ్లో పట్టించి మీకు ఇద్దాం చేపలు.
ఇటు
అవి జల్లు ఉన్నాయి
జల్లలు దేంట్లో వేస్తున్నారా? పక్కకేసుకో.
కాళ్ళలో గుచ్చుకుంటారు
తీసుకెళ్ళానా?
ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోసారికి వెళ్దాం మనం, ఇక్కడ అయిపోయింది.
కదా.
పట్టు పట్టు బాబు పట్టు పట్టు. ఒరే చిన్నాడా నీ వెనకమాల ఉండి చూడు, అయిపోయి దెయ్యాలు.
ఆగరా బాబు.
ఫ్రెండ్స్ ఎన్ని ఒక ఐదు కేజీలు ఉంటాయి బాబా,
మొత్తం ఏడు కిలోలు ఉంటాయి.
ఏడు కేజీల దాకా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకో చోటకి వెళ్తాం మళ్ళీ మేము.
ఇంకోసారి
అది ఇదే
కాలం మంచి స్పీడ్గా ఉందిగా
ఏ సిటీకైనా ఉంటుంది అంత
మీరు మీరు వెనక మేము ఎదరా.
ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్తాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం వచ్చేసాము మన ప్లేస్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఈ కాలంలోనే పట్టేది. ఓ చేపలు తెగెళ్ళిపోయినాయిరా. ఏమైందిరా? లోపలికి వెళ్ళారు ఫ్రెండ్స్. ఈ కాల్లో ఇప్పుడు మనం పడతాకు వచ్చింది. మన చేప బాగా ఉందంటున్నారు, లోపలికి వెళ్ళారు మన వాళ్ళు, ఇంకా రాలేదు.
చీకటి
ఫ్రెండ్స్ మనోడు లోపల చాలా లోపలికి వెళ్ళారు, ఏం కనపట్టలేదు. లోపలికి వెళ్ళిపోయారు చివరికి, రోడ్డు కట్ట చివరికి అనమాట. తార్ రోడ్డు మీద డబుల్ రోడ్డు అనమాట. రోడ్డు చివరి బారు ఉంటుంది కాలువ లోపలికి లోపలికి వెళ్ళారు, ఇంకా రాలేదు. ఇప్పుడు వస్తున్నట్టున్నారు మనోళ్ళు. మీకు చూపించడానికి కూడా చీకటిగా ఉంది లోపల, చాలా లోతుంది.
ఇగో నాటు బొమ్మే, నాటు బొమ్మే.
ఇప్పుడు వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్,
లారీగా.
ఇప్పుడు వచ్చారు చూడండి
మరుగుజ్జు చేపలు పట్టే చూడండి. ఇప్పుడు పైకి ఎక్కేవాడు మరుగుజ్జాడు. చాలా ఎంతో మనిషి.
హాయ్ ఫ్రెండ్స్.
ఆడికెళ్ళి చేపలు నేను వచ్చేవరకు వీడియో తీసా, మామూలుగా ఉండదు.
ఆగ్రీ
అందుకని ఇవ్వాల్సిందే.
ఆగ్రా
ఫ్రెండ్స్. ఇవన్నీ ఇగో దీంట్లో ఇందరి మీద కొంచెం తక్కువే వచ్చినాయి కానీ
వీడియో గుంపుగా కూర్చున్నాం, కలిసిపోదాం.
జనానికి అందరినీ
చూడండి ఫ్రెండ్స్, మన వాళ్ళు చాలా మంది వచ్చారు చూడడానికి.
బా అటు బా అటు బా
బొమ్మిడాలు
అరే బొమ్మడే వచ్చిందిరా,
బొమ్మిడాలు
రాబా.
చూడటం అయ్యా.
భయం కొత్త గట్టగా మామూలు
ఏంటిదే
ఇప్పుడు లోతుందిరా, ఓ చీకటిగా ఉందా, నేను వెళ్ళు కాపాడుతలేదు.
మనది పోయిందే కది.
టమాటా ఇంకా ఇది నాటు బొమ్మ ఫ్రెండ్స్, వెయ్యి రూపాయలు కేజీ,
లోపి బా
ఫ్రెండ్స్ ఇగో నాటు బొమ్మడి కేజీ వెయ్యి రూపాయలు అంట. ఇప్పుడు ఇంకా రావట్లేదు, ఇప్పుడు తక్కువ
తక్కువ.
దొరకటం చాలా కష్టం అయిపోయింది ఇప్పుడు.
అదేంటి ఇంకోటి ఉందాడా?
ఇది ఇది ఈ జాతి ఒక దాంట్లో ఏం చేసుకుంటాం,
పడేసేస్తున్నా అండి.
అట్టేరా
ఇంకోటి ఉందిగా దాంట్లో చూడు, చిన్నది ఉంది అనుకుంటా,
ఇంకో
ఇంకోటి ఉందా
అది కాడి.
దాస నాటు దాసరముడారా.
దాసరి బొమ్మ రెడీ.
అటు పెట్టు, ఎవరో కొనేవాళ్ళు కొంటారు
మర్చిపోయి దాంట్లో బా జల్లయ్య.
ఇక
జల్లి.
ఇది కొరమైన పిల్ల,
ఫ్రెండ్స్ అవి చేలకి
క్రాసింగ్ కొరమే
ఇది కొరమైన పిల్ల, ఇది
కొరమైన పిల్లలు.
నాటే.
నాటు
ఏంట్రా వెరైటీగా ఉండే అన్ని చిన్న చిన్నగానా, అన్ని కాకి మోసులేగా ఫ్రెండ్స్.
నాటు మోసులు.
కాకి మోసులు బాగా వచ్చినాయి. అది కూడా ఇంకో బొమ్మడే.
మచ్చలు మచ్చలు బొమ్మలు
ఇదేంటిదిరా చూసిరా, దాసరి బొమ్మడి అంటే ఫ్రెండ్స్ అది.
అదే దాసరి బొమ్మ రై.
జల్లలో సరిగ్గా ఏరిపోతే మనకి చేతులు కుచ్చుకుంటాయి.
సరిగ్గా తీసావా?
నిదానంగా ఏరండి.
కాకిమోసి పిల్లలు బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. సరే కాకిమోసి పిల్లలు చూపిరా.
అబ్బా జల్ల కాలు కింద ఉంటుంది.
రే కాకిమోసి పిల్లలు నాలుగైదు చూపి బాబాయ్. లేవే ఏరే
నాలుగైదు జల్ల అంటే ఏరి చూపి.
శీలావతి ఇది.
శీలావతి ఇది.
శీలావతి.
ఇంకా ఇంకా ఫ్రెండ్స్ కాకి మోసులు
ఇగో ఫ్రెండ్స్ ఇవన్నీ కాకిమోసలు లేరా.
అది ఒక్కోటి ఐదు కిలోల వరకు ఎదిగిద్ది.
అదో కాకుమోసి బ్యాగ్ అంటే అట్ట ఎదిగిద్ది
ఏది?
ఇగో ఇట్లాంటివన్నీ కాకిమోసలే ఫ్రెండ్స్.
అట్ట ఎదిగిద్ది.
ఇగో ఇలాంటివన్నీ చూడండి, అయ్యే ఎక్కువ వచ్చి నీటిలో.
మొత్తం కాకి మోసే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్.
ఇగో కాకిమోసి పిల్లలు ఇవన్నీ బాగా పెరుగుతాయన్నా.
అయ్యేం ఐదు కేజీలు అయ్యేది.
ఎలా అయిపోయినా
కింద ఉంటాయి
చీనా గురుకుంది తీయండి, చీనా గురుకుంది దాంట్లో.
కింద అన్ని జల్లలే.
చిన్న చిన్న సైజులే, ఇవన్నీ కలిసిపోతాయి.
అటు నెట్టు కదా ఇటు నెట్టు.
బావా నువ్వు తీసుకెళ్ళిపోయావు జల్ల. మామూలు గుండి తాగునంతే కూరదే. ఈ జల్ల తినాలంటే మళ్ళీ ఎండాకాలం.
ఏది జల్లల కూర? చూడండి ఫ్రెండ్స్, ఆ కుర్రోడికి ఈత రాదు, వెళ్ళిపోతున్నాడు వెనక్కి. చెప్పు చెప్పు,
ఫ్రెండ్స్ ఇక్కడ ఏట అయిపోయింది. ఇక స్నానం చేసుకుని ఇప్పుడు చేపలు సేల్ చేయడానికి వెళ్తాం ఇప్పుడు మేము.
Okay bro. అది ఒకవేళ జంతువులు పట్టే వాళ్ళ ఫ్రెండ్స్ అది
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇవన్నీ అమ్మడానికి వెళ్తున్నాం మనం. ఇప్పుడు అవి కూడా ఎక్కడెక్కడ అమ్ముతామో చూడండి, అవి కూడా చూస్తాను ఉండండి. ఫ్రెండ్స్ ఇప్పుడు చేపలు అమ్మడానికి వెళ్తున్నాం మనం.
మొత్తం మంచి మే నెలలోనే దొరికింది. ఆ యూట్యూబ్ ఛానల్ ఉందా? అవునా? యూట్యూబ్ ఛానల్ ఏం పేరు?
డ్రై
అవి మొత్తం జల్లేనా?
అవన్నీ జల్లే
కేజీ రెండు వందలు, కేజీ మూడు వందలు అయితే.
ఫ్రెండ్స్. చిత్రేలుకు వంద రూపాయలు జల్ల కూడా అమ్మేశారు ఫ్రెండ్స్. ఇవన్నీ కేజీ వంద రూపాయలకి అమ్ముతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు.
దాదాపు కేజీ వంద రూపాయలు కన్నా.
మనోడేలే పోనీరా.
అలాపు
యాభై రూపాయలు.
ఫ్రెండ్స్ ఇవన్నీ యాభై రూపాయలు.
ఇంకా ఏడిపోతున్నామండి
ఏమవుతాయండి యాభై రూపాయలకి?
మరి డబ్బులు.
ఎక్కువ పెడితే ఎక్కువ వస్తాయండి చేపలు. వంద రూపాయలు వేయించుకుని తిన్నట్టు ఉంటాయి.
నాటు కూర ఫ్రెండ్స్.
నలభై రూపాయలు కానీ పెట్టేసింది కొద్దిగా నాకు ఒక గుప్పుడే ఎక్కువ వద్దు.
పెట్టు గుప్పుడే చాలు ఆపు.
ఆ, చాలు.
చాలు. చాలా
మనవాడు పిల్లల కల్లోడే కొంచెం చెయ్యి పెద్దదే.
ఏం
ఏందండి నీకు అడగకుండా మొదలు నేర్తే. మనమైతే అన్ని కూడా వేయం, మనవాడు కాబట్టి అన్ని వేసాడు.
డబ్బులు తీసుకురా.
ఎస్.
తింటామండి.
అకే బ్రో, గ్యాప్
మరి ఏంటి కూర్చునేసాడు
తిను తినేసేయ్.
కాదు.
ఇగో, ఇగో, దాన్ని ఒకసారి దాన్ని చేప తినేస్తుంది దాన్ని.
బాబు
బతికిన దాన్ని పట్టేసింది. కూరగత్తి ఎవరికైనా కావాలంటే ఎవరికైనా కావాలంటే రావాలి, చేపలు వెళ్ళిపోతున్నాయి.
అబ్బాయా రెండు ఐదు అబ్బాయా.
సవకా సవకా తల తక్కువ కూర ఎక్కువ.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక తొంభై రూపాయలకి అమ్మాము.
యాభై రూపాయలకి వేసా కావాలంటే అడుగు కేకేయండి.
యాభై రూపాయలు. ఏమో లాగేస్తుంది, తెగ చేస్తుంది.
యాభై నలభై రూపాయలకి ఏమొస్తాయి? యాభై రూపాయలకైనా?
ఎయ్యి ఏంది అసలు ఈ అసలు ఇన్ని పెట్టేవాళ్ళు ఇరవై రూపాయలకి నువ్వేం తిట్టాడుతున్నా?
ఏమో దీపుతుర్రు.
ఎంతవరకు రోజులు ఎంతవరకు రోజులు పావలా తీయ తీ తీ తీ.
పోయినాయి అంటావా నువ్వు? పెద్ద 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 అయ్యా అబ్బాయా, మరి ఏంది అబ్బాయా?
ఏందంటే ఎన్ని చేపలు వేసా?
రెండు అయ్యా. ఏ దేశం అంట అడుగుతాం కానీ
అయ్యో వ్యాధి కా- రెండు వందలు పెట్టనా?
రెండు వందల యాభై రూపాయలు
యా- యాభై కాదు, వంద పెట్టేది. పోగొచ్చి యా- వంద యాభైలు ఎక్కడ పెడుతున్నా? యాభై రూపాయలు డబ్బులు చేసుకోండి సట్టే.
ఎంతది అంట?
వంద రూపాయలు అదా చాలండి.
ఇంకా ఎత్తున్నా ఇంకోటి.
సరిపోద్ది, దాపు కింద పడిపోతాయి, అయ్యే కింద పడిపోతాయి.
ఎత్తుకుంటారులే.
సరిపోతాయి పట్టు, ఇంకా అయ్యే తీసుకెళ్ళు.
వంద రూపాయలకి ఆటి కట్టినట్టు ఎక్కువ ఏంటి ఏమన్నా?
ఇంకెన్ని వేస్తారమ్మా? ఇంకెన్ని వేస్తారు చేపలు? మరి ఎక్కువే ఎక్కడ నీ చేపలు అసలుకి మర్చి ఉంటావు నువ్వు.
చేతి పచ్చులు గాడాను.
ఇవాళ నా నిన్న డైపారా చూసావా?
ఈ చేదు బతుకులు యాభై రూపాయలకి ఎలా వేస్తారు?
బాబు నువ్వు డైప్ మాకు చేపలు ఏడుంది ఏంటి ఊరకొచ్చి అనుకున్నావేంటి? కష్టపడి పట్టి అయ్యి.
ఫ్రెండ్స్ మొత్తం అమ్మేసేవాడిని ఇళ్ళంపటి తిరిగి. ఫ్రెండ్స్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇదే వాటి మన video. Thank you.
Like చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.
Okay bro.
అయ్యా.